హాయ్ సార్, నిశేఖర్ కిషోర్ బాబు అండి. ఇవాళ వీడియోలో నేను i5 7th generation equal AMD system, ఈ సిస్టమ్స్ విత్ మానిటర్తో 19 ఇంచ్ మానిటర్తో చెప్తున్నానండి. అంతకుముందు బిఫోర్ 15.6 మానిటర్తో చెప్పాను, 17 ఇంచ్తో చెప్పాను. ఇప్పుడైతే ఈ సిస్టమ్ అయితే 100% నేను చీప్ అండ్ బెస్ట్లో మేము సేల్ చేస్తున్నామండి. ఈ సిస్టమ్ అయితే 6,500 రూపాయలు సేల్ చేస్తున్నాం. 6,500. ఏ యూట్యూబ్ ఛానల్ కానీ ఏ షాప్లో కానీ ఎక్కడైనా సరే ఏపీ తెలంగాణలో ఈ ప్రైజ్లో ఈ సిస్టమ్స్ విత్ వారంటీతో ఇచ్చేవాళ్ళు ఎవరు లేరండి. బర్నింగ్, ఫిజికల్ డ్యామేజ్, నో వారంటీతో మేము సేల్ చేస్తున్నాం. ఎవరు కూడా ఈ ప్రైజ్లో ఈ సిస్టమ్స్ నాకు మినిమం 500 నెంబర్స్ సేల్ చేశారండి ఈ సిపిఎస్ వరకు మినిమం. ఇప్పుడు కంబైన్డ్గా చెప్తున్నాను విత్ హార్డ్ డిస్క్. ఇది ఇంకోసారి కాన్ఫిడెంట్ చెప్తున్నాను. i5 7th generation equal AMD processor, 8 GB RAM, 250 GB hard disk, laptop hard disk వస్తుంది దీనికి with 19 inch monitor, keyboard, mouse, 6,500 rupees sale చేస్తున్నా. ఇది గేమింగ్ వాడుకునే వాళ్ళకి 100% సూటబుల్. యూట్యూబర్స్ వాడచ్చు, 3D max వాళ్ళు వాడుకోవచ్చు, స్టార్టప్ కంపెనీలు వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు. G2 series, G2 series అంటే 7th generation. ఈ సిరీస్లో 100% సూటబుల్ సిస్టమ్స్. మీకు ఏ సిస్టమ్ మీరైనా సరే నేను ఛాలెంజ్ చేస్తాను. ఈ సిస్టమ్స్ అయితే 100% ఎవరు కూడా ఈ ప్రైస్ రిస్క్ చేసి చేయటం. నేనైతే ల్యాప్టాప్స్ తక్కువ అమ్ముతాను, డెస్క్టాప్స్ ఎక్కువ అమ్ముతానండి. నాకైతే మీ కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ, ఇన్స్టిట్యూట్స్ కానీ, లేదా టెలికాలింగ్ సెంటర్స్ కానీ, లోన్ రికవరీ ఏజెన్సీస్ కానీ ఎవరైనా సరే ఈ సిస్టమ్స్ ఎక్కువగా నేను సేల్ చేశాను. వాళ్ళకి 24 అవర్స్ వాడినా కానీ ఏమీ కాదు. మీరు వాడి చెక్ చేసుకోండి, కాకపోతే రిటర్న్ తెచ్చేవాడు. నాకు 100% గ్యారంటీగా నేను సిస్టమ్ సేల్ చేస్తాను. ఈ సిస్టమ్ 6,500 రూపాయలు సేల్ చేస్తున్నాను. మీకు ఎక్కువ కాస్ట్ పెట్టుకోకుండా తక్కువ బడ్జెట్లో ఇంట్లో కూడా వాడుకోవచ్చు. ఏదైనా ఓకే, పిల్లలు హాలిడేస్ అయిపోయిందాక పక్కన పెట్టినా కానీ మళ్ళీ వాడుకున్నా కానీ మళ్ళీ లేటెస్ట్ విండోస్ 10, విండోస్ 11 అయిపోతుంది. 11 కూడా సపోర్ట్ చేస్తుంది సిస్టమ్. విండోస్ 10, విండోస్ 11 సపోర్ట్ కావాలని పాత సిస్టంలో ఈ విండోస్ 7 కూడా వేసుకోవచ్చు, XP కూడా వేసుకోవచ్చు. మేమైతే ఏ సాఫ్ట్వేర్ కావాలంటే ఆ సాఫ్ట్వేర్ వేసిస్తాం. విండోస్ కానీ, 7 కానీ, 8 కానీ, 10 కానీ, 11 కానీ ఏది కావాలంటే అది సపోర్ట్ చేస్తాయి ఈ సిస్టమ్స్. మిగతా సిస్టమ్స్ ఇంకా హై ఎండ్ వెళ్ళిపోతే XP పనిచేయదు, విండోస్ 7 పనిచేయదు, 10, 11 పనిచేస్తాయి. మాది ఈ సిస్టంలో అన్నీ పనిచేస్తాయి. మీకు ఏమైనా సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, కెమికల్ కంపెనీస్ వాళ్ళకు కూడా ఈ సిస్టమ్స్ పనిచేస్తాయి, ప్రింటింగ్ కంపెనీస్ వాళ్ళకు కూడా ఈ సిస్టమ్స్ పనిచేస్తాయి. 100% స్పీడ్గా జిరాక్స్ మిషన్స్, జిరాక్స్ షాప్ల వాళ్ళకైతే స్పీడ్గా కాపీయింగ్ స్పీడ్ కూడా 100% స్పీడ్గా ఒక కాపీ ఇస్తే, జిరాక్స్ ప్రింట్అవుట్ ఇస్తే 100% స్పీడ్గా పనిచేస్తాయి ఈ సిస్టమ్. కావాలి అన్నప్పుడు మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. మా అడ్రస్ TR computers and services, shop number 13, Annapurna block, Ameerpet. మా లొకేషన్ ఏవిఎన్ సత్యం దగ్గర నుంచి పాస్పోర్ట్ ఆఫీస్ దాటిన అన్నపూర్ణ బ్లాక్, షాప్ నెంబర్ 13 అండి. మీకు ఎన్ని క్వాంటిటీ కావాలో అన్ని క్వాంటిటీ చెప్పండి. ఇదైతే మా దగ్గర 500 నెంబర్ సేల్ చేశాను. ఇంకా 500 నెంబర్ క్వాంటిటీ అవైలబుల్. మా యూట్యూబ్ ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.